Hi, hello, please subscribe my channel. ఇది వచ్చేసరికి వీటిని వదినమ్మ చీరలు అంటారు. ఇవి వచ్చేసరికి అర్కా బార్డర్ వస్తుంది ఇట్లాగా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఈ డిజైన్ వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. శారీ కలర్స్ గ్రీను, పింక్. ఇది వచ్చేసరికి ఇటుకరాయి కలర్ అన్నమాట. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ మీద design, navy blue, dark green, నేరేడుకాయ గుజ్జు కలర్ అంటారు. దీంట్లో ఈ 4 కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో వచ్చేసరికి. మీకు ఈ ఐటెం కావాలంటే, ఈ శారీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో ఆర్డర్ పెట్టండి. ఆర్డర్లో మీ అడ్రస్ అది పెడితే మేము ఫోన్పే నెంబర్ ఇస్తాం అనమాట. ఫోన్పే అమౌంట్ పంపిస్తే మీకు శారీస్ పంపిస్తాను. మీకు ఏదైనా శారీస్ కావాలంటే మా కామెంట్ బాక్స్లో ఆర్డర్ పెట్టండి.
7 గజాలు చీరలమ్మా, 7 గజాలు ముద్దంచులు
వీటిని వదినమ్మ చీరలు అంటారు. ఈ డిజైన్ వచ్చేసరికి 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఐటమ్ కావాలి అంటే ఫోన్పే ద్వారా ఆర్డర్ పెట్టండి. అడ్రస్ కూడా ఫోన్ ఆర్డర్ కావాలంటే కామెంట్ బాక్స్లో ఆర్డర్ పెట్టండి. ఫోన్పే ద్వారా అమౌంట్ అవుద్ది. కానీ మీ అడ్రస్ కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. కామెంట్ బాక్స్ ద్వారా మీకు పంపిస్తాం ఐటమ్. మీకు ఏమైనా ఐటమ్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెడితే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, దాని ద్వారా వాట్సాప్ చేద్దు. కానీ కామెంట్ బాక్స్లో ఆర్డర్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much watching to video.